రెండు మామిడికాయలు కనిపిస్తున్నాయి ఏంటా అనుకుంటున్నారా? ఏం లేదండి, మామిడి కాయ తొక్కు పచ్చడి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ముందైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇవి ఇంగ్రీడియంట్స్: పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లిపాయ గడ్డ, పసుపు, జీలకర్ర, పోపు దినుసులు, రుచికి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేశానండి. సిటీలో పెద్ద పెద్ద రోళ్ళు ఏమి ఉండవు. ఈ చిన్న రోల్ని తీసుకొని దీంట్లో మామిడికాయ ముక్కల్ని కచ్చాపచ్చగా దంచేస్తున్నాను. చూడండి ఎలా దంచేస్తున్నాను. ఇలా దంచుకున్నాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇందులో పసుపు, ఉప్పు, జీలకర్ర కూడా యాడ్ చేశానండి నేను ముందే. వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేశాను దంచేటప్పుడే. మళ్ళీ పచ్చిమిర్చి తీసుకొని సేమ్ పచ్చిమిర్చిని కూడా అలానే దంచేస్తున్నాను కచ్చా పచ్చాగా. మొత్తం దంచుకున్న తర్వాత అంటే రెండు మామిడికాయ పచ్చిమిర్చి రెండు కూడా కచ్చా పచ్చా దంచేసుకోవాలి. సో ఇది కూడా ప్లేట్లోకి తీసేసుకున్నాను. మొత్తం ఈ కలర్లో చూడండి, పచ్చిమిర్చి, మామిడికాయ. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా మనం పోపు చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేశాను. ఒక కళాయి తీసుకొని కళాయి పెట్టాను. కొంచెం కళాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకొని తర్వాత దీన్ని పోపు వేసుకోవాలి. దీంట్లో ఏంటంటే మామిడికాయని ఎక్కువసేపు మనం వేడి చేయొద్దండి, అంటే ఉడకనించొద్దు. జస్ట్ పచ్చిమిర్చి తురుమును మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే పచ్చికాయలు నూరాం కాబట్టి. సో పోపు పోపు వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కింది. పోపు దినుసులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసుకున్నాక కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇగో ఇలా ఈ విధంగా నూనె అయిన తర్వాత ఈ ఆయిల్లో ఏంటంటే నేను పచ్చిమిర్చి కచ్చపచ్చ దంచిన పేస్ట్ని వేసేస్తాను. పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని ఈ ఆయిల్లో వేసేసినప్పుడు వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేస్తాను. ఎందుకంటే నేను చెప్పాను కదా, అది పచ్చికాయలు మనం దంచాం కాబట్టి పచ్చి వాసన వస్తుంది కాబట్టి అది పోవటం కోసమని లో ఫ్లేమ్లోనే పెట్టేసి ఇలా పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసేసాను. చూడండి, వేసాక ఈ విధంగా ఈ కలర్లోకి వచ్చింది. దీన్ని కొద్దిసేపు అలా అంటే పచ్చి వాసన పోయేంత సరి వరకు వేయించుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇగో మామిడికాయ తురుము ఉంది చూసారా, మనం కచ్చపచ్చ దంచాము. అలా చిన్న మ్యాంగోస్ తీసుకున్నానండి నేను రెండు. వాటి వాటి కచ్చపచ్చ దంచిన పేస్ట్ని వేసేసి కొద్దిసేపు కలబెట్టేసి వెంటనే స్టవ్ ఆఫ్ స్టవ్ ఆఫ్ చేయాలండి.
వెంటనే.
ఎందుకంటే మ్యాంగోలో ఉన్న సి విటమిన్ అనేది పోతుంది, అంటే దాని ఫ్లేవర్ అనేది మారిపోతుంది. ఇప్పుడు వైట్ రైస్ తీసుకొని ఈ చట్నీని వేసేసి కలబెట్టి మా పాపకి కలిపి అన్నం అన్నం తినిపించబోతున్నాను. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ లైక్ చేయండి. ఇలానే ఎప్పటికీ కూడా మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. వీడియోని చూసినందుకు చాలా thank you so much. So ఇలా రైస్లో వేసేసాను చట్నీ, వేసేసి పాపకి కలిపి తినిపిస్తున్నాను. Thank you అండి ఇంతవరకు నా వీడియోని చూసినందుకు. ఇలానే సపోర్ట్ చేయండి. నా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.